Hi, hello, welcome to GRTV Health channel. Amazing! చదివింది మర్చిపోకుండా ఉండాలంటే ఈ ఒక్క పని చేస్తే చాలు. చాలా మంది విద్యార్థులకు చదివిన పాఠాలు గుర్తుంచుకోకపోవడం ఒక పెద్ద సవాల్. ఎంత కష్టపడి చదివినా క్షణాల్లోనే మర్చిపోవడం తల్లిదండ్రులకు, పిల్లలకు ఆందోళన కలిగిస్తుంది. ఈ కారణంగానే చాలా మంది తల్లిదండ్రులు తెల్లవారుజామున 4 గంటలకు పిల్లలను నిద్రలేపి చదివించడం వంటి ఒత్తిడితో కూడిన పద్ధతులను అనుసరిస్తున్నారు. అయితే చదివిన వాటిని గుర్తుంచుకోవడానికి ఇంత ఒత్తిడి అవసరం లేదని, దానికి కేవలం వ్యాయామం సరిపోతుందని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. వ్యాయామంతో జ్ఞాపక శక్తికి బూస్ట్. నిపుణులు నిర్వహించిన పరిశోధనలో ఒక ఆసక్తికరమైన విషయం వెల్లడైంది. చదివిన వెంటనే కాకుండా చదివిన లేదా అధ్యయనం చేసిన 4 గంటల తరువాత శారీరక వ్యాయామం చేయటం వల్ల జ్ఞాపక శక్తి నిలుపుదల గణనీయంగా మెరుగుపడుతుంది. కరెంట్ బయాలజీ సెల్ ప్రెస్ జర్నల్లో ప్రచురించబడిన ఈ అధ్యయనం ప్రకారం మనం ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నప్పుడు మెదడులో ఆ సమాచారం ఒక చిన్న గుర్తులాగా ఏర్పడుతుంది. ఈ గుర్తు బలపడడానికి కొన్ని గంటలు పడుతుంది. చదివిన వెంటనే వ్యాయామం చేస్తే అంత ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మెదడు అప్పుడు సమాచారాన్ని సరిచేసుకునే పనిలో ఉంటుంది. మనం చదివిన 3 లేదా 4 గంటల తర్వాత వ్యాయామం చేస్తే అది మెదడుకు ఒక పవర్ఫుల్ బూస్టర్ లా పనిచేస్తుంది. వ్యాయామం వల్ల ఆక్సిజన్ ఎక్కువగా ఉన్న రక్తం మెదడుకు అందుతుంది. ఇది మెదడులోని అన్ని ముఖ్యమైన సమాచారాన్ని పక్కన సేవ్ చేసుకోవడానికి సహాయపడుతుంది. వ్యాయామం చేసినప్పుడు మన మెదడులో BNDF అనే ప్రత్యేకమైన ప్రోటీన్ విడుదల అవుతుంది. ఈ ప్రోటీన్ మెదడులో కొత్త నరాలు పెరగడానికి, ఉన్న నరాలు బలంగా మారడానికి సహాయపడుతుంది. జ్ఞాపకాలను నిల్వ చేసే మెదడు భాగం బలంగా తయారవుతుంది. గుర్తుంచుకోవాల్సిన చిట్కాలు: చదువు లేదా ఏవైనా కొత్త నైపుణ్యం నేర్చుకున్న తరువాత 3 నుండి 4 గంటలు విరామం తీసుకోండి. తరువాత 20 నుండి 30 నిమిషాలు చురుగ్గా నడవండి, జాగింగ్ చేయండి లేదా సైక్లింగ్ చేయండి. ఇలా చేయడం వల్ల శరీరం బలంగా అవడంతో పాటు చదివిన విషయాలు ఎక్కువ కాలం గుర్తుంటాయి.